నాయుడుపేట MB News. విన్నమాల పంట కాలువకు మహర్దశ. పూడికతీత పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విన్నమాల పంట కాలువ పూడికతీత పనులు ప్రారంభించారు. అనంతరం నెలవల విజయశ్రీ మాట్లాడుతూ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో విన్నమాల పంట కాలువకు నిధులను కేటాయించారని ఆమె అన్నారు. అంతేకాకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తారని ఆమె అన్నారు. ఎన్నడూ లేని అభివృద్ధి చేసి చూపిస్తానని ఆమె అన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో కటకం దీపిక, నెలవల సుబ్రహ్మణ్యం, శిరసనంబెట్టి విజయభాస్కర్ రెడ్డి, 786 రఫీ, రంగినేని కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కౌన్సిలర్
కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు 30 లక్షలు, అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీకి 35 లక్షలు మంజూరు చేయడం అయింది. ప్రతి చోట ఈ సిల్ట్ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక్కడ నాయుడుపేటలో ఇవాళ నుంచి ఇక్కడ చెరువులోని ఉన్న చెత్తనంతా, పూడికనంతా తీస్తున్నారు. దీనివల్ల మన ప్రజలందరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరికీ హెల్ప్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల శ్రేయస్సే, ప్రజల రక్షణే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం పనిచేస్తున్నాం. అలాగే నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో, అలాగే సంక్షేమం రెండు ముందుకు తీసుకెళ్తానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను.
మంత్రి నారాయణ గారు, ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా, కార్పొరేషన్లో కూడా ప్రతి దగ్గర ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం. మరి ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే బీడీ కాలనీలో ఒక బోర్ అడిగితే వెంటనే మంచి కమిషనర్ గారితో, అధికారులతో మాట్లాడి దాన్ని మంజూరు చేయించి అక్కడ త్రాగునీటి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చేశారు. మరి అదేవిధంగా రెండవ కార్యక్రమానికి మరి ఇక్కడ విన్నమాల కాలువ మీకు అందరికీ తెలుసు, అంత చెత్త చెదారం. మరి మొన్న మేము బీడీ కాలనీలో పెన్షన్లు పంచేదానికి చేసినప్పుడు చాలా దుర్గంధమైన వాసన. మరి ఈరోజు దాన్ని పరిశుభ్రం చేసేదానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. మరి నేను ఒకటే తెలియజేసేది, అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు.